Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రియూనియన్కి రెమెడీస్ అయినా, లేదు అంటే రియూనియన్ అవుతుందా లేదా, మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే నేను మీకు సాల్వ్ చేసి చెప్తానండి. ప్రజెంట్ నేనైతే చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ సెపరేషన్లో ఉన్నారు కాబట్టి మీరు move on అయిపోవాలా, వెయిట్ చేయాలా? Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ సెపరేషన్లో ఉన్నట్లుగా అయితే వాళ్ళు వెయిట్ చేయాలా, move on అయిపోవాలా చెప్పండి యూనివర్స్. వీటికి క్లారిఫికేషన్ చేస్తూ చెప్తానండి. వాళ్ళు వెయిట్ చేయాలా, move on అయిపోవాలా చెప్పండి యూనివర్స్. వాళ్ళు వెయిట్ చేయాలా, move on అయిపోవాలా? చూసే వ్యూయర్స్ పర్సన్ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నట్లయితే వాళ్ళు వెయిట్ చేయాలా, move on అయిపోవాలా చెప్పండి యూనివర్స్. చూడండి, మీరు ఇక్కడ రీడింగ్లో చూస్తే వెయిట్ చేయమనే చెప్తున్నారండి. ఏంటంటే they are the one అంటే you have already met the romantic partner you seek. మీరు ఆల్రెడీ ఒక రొమాంటిక్ పార్ట్నర్ని కలి కలిసారు. మీరు ఎంతమందినో చూసారు, కానీ మీ మనసుకు నచ్చి అన్ని విధాలుగా నచ్చిన పార్ట్నర్ ఎవరు అంటే మీ మనసులో ఉండే ప్రజెంట్ పర్సనే మీ పార్ట్నర్. ఎంగేజ్మెంట్ మీరు కానీ వెయిట్ చేసినట్లుగా అయితే కొన్ని రోజులు కానీ కొన్ని నెలలు కానీ మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అవుతుంది, మళ్ళీ మీరు రియూనియన్ అవుతారు.
మళ్ళీ మీకు లవ్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అని అంటున్నారు. అన్రిక్వైర్డెడ్ ఫీలింగ్స్, మీకు చాలా ఎక్కువగా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి, వాటిని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అవి కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు, ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. అవి కంట్రోల్ ఎప్పుడైతే చేసుకుంటారో, మీరు వాళ్ళ మీద నమ్మకంతో ఎప్పుడైతే ఉంటారో, మీరు ఇటువంటి పరిస్థితి అంటే ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళతోని ఏ విషయంలోనైనా సరే ఎదుర్కొంటారో, దేనినైనా తప్పుగా అర్థం చేసుకోకుండా నమ్మకంగా ఆలోచించి వాళ్ళతో మీరు మెసేజెస్ చేస్తారో, వాళ్ళు వాళ్ళతో వాళ్ళు వాళ్ళకి మీరు మెసేజెస్ చేస్తుంటే ఎటువంటి స్వార్థంతో ఈగోకి వెళ్లకుండా ఉన్నట్లుగా అయితే మీకు సరైన సమయం వస్తుంది. అప్పుడు మీకు వచ్చిన తర్వాత ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ తర్వాత మీరు లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేయండి, టైం వెయిట్ చేయండి అని అయితే చెప్తున్నారండి ఇక్కడ. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దాం. They are the one అని ఎందుకన్నారు చెప్పండి universe? They are the one అని ఎందుకన్నారు? They are the one అని ఎందుకన్నారు? They are the one అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ నుంచి move on అయిపోవాలా, వెయిట్ చేయాలా అనే దానికి క్లారిఫికేషన్ ఇస్తూ they are the one అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే అక్కడ వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో గొడవలు అవుతున్నాయి, అందుకే చేంజెస్ వచ్చాయి, మీ నుంచి సెపరేషన్ వచ్చింది. కానీ వాళ్ళు చూసిన వ్యక్తులలో మీరు మాత్రమే వాళ్ళ మనసుకు నచ్చిన వ్యక్తులు. అందుగురించే యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు చూసిన వాళ్ళలో వాళ్ళు మాత్రమే మీకు సరైన వ్యక్తి అని అయితే ఇక్కడ చెప్తున్నారండి. ఎంగేజ్మెంట్ అని ఎందుకన్నారు? ఎంగేజ్మెంట్ అని ఎందుకన్నారు? ఎంగేజ్మెంట్ అని ఎందుకన్నారు?
వాళ్ళు ప్యాషనేట్గా మీ దగ్గరికి రావాలి, వచ్చి ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, వాళ్ళు ఉండే సిచ్యువేషన్ నుంచి మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్? అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకు అన్నారు? అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు? మీకు చాలా ఎడిక్షన్స్, అంటే వాళ్ళకి ఎడిక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మీరు చాలా అంటే కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారు. I mean మీరు ఎక్కువగా జాతకాలు చూపించుకోవడం, లేదు అంటే డ్రింకింగ్కి వ్యసనం కానీ, లేదు అంటే మొబైల్ వ్యసనం కానీ, ఇలాంటి వాటికి వెళ్ళి ఎడిక్షన్స్. కానీ ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీ ఇద్దరి మధ్యలో రాక్షస ప్రేమ ఉంది. అది ఎప్పటికీ ఏంటంటే అది ఎప్పటికీ కూడా తగ్గదు అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. బీ హానెస్ట్, బీ హానెస్ట్ అని ఎందుకన్నారు? మీరు నమ్మకంతో ఉండండి, మీతో సెలబ్రేషన్ చేసుకుంటారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళినా సరే మీతో సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరైతే నిజాయితీగా ఉండండి, నమ్మకంతో ఉండండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకన్నారు? బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకన్నారు? మీరు ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. మీరు చాలా బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అని కూడా మీరు అనుకుంటున్నారు. కానీ మీ నమ్మకమే మీకు గెలుపుని ఇస్తుంది అని అయితే ఇక్కడ చెప్తున్నారు యూనివర్స్. డివైన్ టైమింగ్ అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే వాళ్ళ బౌండరీస్లో వాళ్ళు ఉన్నారు. ఆ బౌండరీస్ నుంచి మీ వైపు రావాలి అనుకునే టైంకి వస్తారు. ఏంజల్స్ అయితే సరైన సమయం కోసం వెయిట్ చేసి మరీ మీ దగ్గరికి పంపిస్తారు. వాళ్ళైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఏమీ లేదు. వాళ్ళు ఫ్యామిలీ సిచ్యువేషన్లో ట్రాపింగ్లో ఉన్నారు. అక్కడ చాలా గొడవలు అవుతున్నాయి. అందుకే వాళ్ళ బౌండరీస్లో వాళ్ళు ఉన్నారు. సరైన సమయం వస్తే వాళ్ళు వాళ్ళ బౌండరీస్ నుంచి బయటికి ఇలా వస్తారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Open your eyes.
ఓపెన్ your eyes అని ఎందుకన్నారు? మీరు ఇంతలోగా మీ కళ్ళు మీరు తెరుచుకోండి అని ఎందుకన్నారు అంటే, మీ ఫోకస్ అంతా మీ ఫ్యామిలీ పైన, మీ కెరియర్ పైన, మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకొని మీరు ప్రాక్టికల్గా మారండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారండి. వాళ్ళు మీ దగ్గర మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, move on అవ్వాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే సర్దుకుపోయి వాళ్ళతో ఉంటే మీకు హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది అని అయితే చెప్తున్నారు. డిఫికల్ట్ డిఫికల్టీస్ అని ఎందుకన్నారు? వాళ్ళు మెయిన్ ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ అవుతున్నారు. మీరు కూడా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మీకు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మీరు వాళ్ళు ఫ్యామిలీని వాళ్ళని ఇద్దరిని బ్యాలెన్సింగ్ చెయ్యాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే రెండు వైపులా బ్యాలెన్సింగ్ చెయ్యాలని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Express your love. Balancing ఇద్దరు చేసుకున్న తర్వాత మాత్రమే మీ ప్రేమను మీరు ఎక్స్ప్రెస్ చెయ్యండి. మీకు గుడ్ టైం రాబోతుంది. మీకు గుడ్ టైం దగ్గరలో ఉంది. ఇప్పటి వరకు బ్యాడ్ టైం అయినా సరే ఈ సెపరేషన్ సిచ్యువేషను ఈ మీకు ఎప్పుడైతే గుడ్ టైం వస్తుందో అప్పుడు మీరు బ్యాలెన్సింగ్ చేసుకొని ఒకరికొకరు లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేసుకుంటారు. రీయూనియన్ అయితే ఉంది. మీకు ఆల్రెడీ వన్ సర్కిల్ కంప్లీట్ అవ్వబోతుంది, అయిపోయింది కూడా. ఇంకేం చెప్తారు universe? Keep the door open. Hard work చేసైనా సరే, కష్టపడైనా సరే ఈ రిలేషన్ మీరు ఎప్పుడు కూడా నిలబెట్టుకుంటారు. ప్రజెంట్ ఎవరి వర్క్ బిజీలో వాళ్ళైతే ఉన్నారు. యూనివర్స్ అయితే మీకు ఇచ్చింది, యూనివర్స్ ఏంజల్స్ అదే చెప్తున్నారు. మీరు వాళ్ళు వాళ్ళు హార్డ్ వర్క్లో పడిపోయారు. వాళ్ళైతే మీ దగ్గరికి వస్తారు. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీరైతే హ్యాపీగా టెన్షన్ పెట్టుకోకుండా, ఎమోషనల్గా వీక్ అవ్వకుండా మీ మీరు వాళ్ళ గురించి హార్ట్ చక్ర ఓపెన్ చేసి ఉంచాలి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.